నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ బ్రెడ్ యూస్ చేయకుండా హెల్తీగా శాండ్విచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా 2 చిలకడ దుంపలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని ఒక అరగంట నీళ్ళల్లో నానబెట్టుకొని క్లీన్ చేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. ఇలా కడుక్కున్న వాటిని పీలర్ సహాయంతో పైన స్కిన్ మొత్తము పీల్ చేసుకోవాలి. చూడండి, పీల్ చేసిన తర్వాత వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గ్రేటర్ సహాయంతో పెద్ద హోల్స్ ఉన్న సైడు మనం పీల్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపను గ్రేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రేట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో 1 ఇంచి అల్లంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 నుంచి 2 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు మొత్తము చిలకడ దుంప తరుగుకి పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో నేను ఇక్కడ 1.5 గరిట వరకు బియ్యపు పిండిని యాడ్ చేస్తున్నాను. మీకు కొలతలతో కావాలి అంటే 2 కప్పుల చిలకడదుంప తరుగుకి ఒక అరకప్పు బియ్యపు పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నీళ్లు పోయకుండా ఈ రైస్ ఫ్లోర్ మొత్తాన్ని చిలకడదుంప తరుగుకి పట్టేటట్లు కోట్ చేసుకోవాలి. మీకు డ్రైగా అనిపిస్తే చాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇది ముద్దగా అవ్వకూడదు, పొడి పొడిగానే ఉండాలి. ముద్దగా కానీ జారుగా కానీ అవ్వకుండా చూసుకోండి. చూడండి, మనం కలుపుకున్న తర్వాత ఫైనల్గా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూడండి, మనకు ఎక్కడ పిండి అనేది కనిపించట్లేదు. ఇప్పుడు ఒకసారి ఉప్పుని చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా పాన్ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తరువాత ఇలా ఉంటుంది.
ఇప్పుడు దీనిపైన ఇంకొక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. ఇది పాన్ నుంచి ఈజీగానే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిని జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న దానిని మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటితో పాటు ఒక మీడియం సైజ్ టొమాటోని ఇత్తులు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక అర టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల మయోనీస్ సాస్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది అవైలబిలిటీ లేకపోతే కనుక పెరుగుని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనితో పాటు 2 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటే మనకు స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చిలకడదుంప బ్రెడ్ మౌల్డ్ చూద్దాము. చూడండి, అటువైపు కూడా చక్కగా కాలింది కదా. దీనిని సగానికి కట్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లు. ఇలా కట్ చేసుకున్న దానిలో మనం ప్రిపేర్ చేసుకున్న ఫిల్లింగ్ని పెట్టుకొని సగం వరకు ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న దాన్ని మధ్యకు ఫోల్డ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిలకడ దుంపల శాండ్విచ్ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.